మాధవరావు,
అధ్యక్ష,
ఏం జరుగుతుంది? Ninth question sir. అది తీసుకున్నారా? సార్ సార్ వెళ్ళి
వచ్చిన తర్వాత జరిగిన డిఆర్సీ మీటింగ్లన్నింటిలో పాల్గొనడం జరిగింది అధ్యక్ష.
నెక్స్ట్ ఉమెన్.
బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా మంత్రి గారు కూడా ఉన్నారు అధ్యక్ష. ఆ రోజు స్వయంగా ఆయన కూడా విన్నారు. ముప్పై ఐదు నుంచి నలభై పర్సెంట్ లోపలే అన్ని శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగులు అవైలబిలిటీ ఉందని చెప్పి కలెక్టర్ గారు ఆ రోజు ఆవేదన తెలియజేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఒంగోలు జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ అన్ని ప్రభుత్వ శాఖల్లో ఏ జిల్లాలో కూడా చూసినా కూడా ఫార్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కూడా ఎక్కడ ప్రభుత్వ అధికారులు ఏ జిల్లాలో కూడా ఆయా శాఖల్లో లేరు అధ్యక్ష. మేము ఇప్పుడు సూటిగా అడిగింది ఏంటంటే అసలు టోటల్గా ప్రభుత్వంలో అన్ని శాఖలు కలిపి ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, అది సూటి ప్రశ్న అధ్యక్ష. టోటల్గా మేము డిఆ ఉపాధ్యాయులు ఒకటే కాదు అధ్యక్ష, అన్ని శాఖలు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని శాఖల్లో కలిపి ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి ఒకటి. రెండోది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగాలు, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎన్ని ఇచ్చారని అడుగుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు లక్ష ఎనభై ఒక్క వెయ్యి అని చెప్పారు అధ్యక్ష. ఒక సచివాలయ ఉద్యోగులే లక్ష ముప్పై వేల దాకా రిక్రూట్మెంట్ జరిగింది అధ్యక్ష పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో. మరి దాంతో చూసుకుంటే యాభై వేల ఉద్యోగాలు కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో లేవా అనేది మాకు డౌట్ వస్తూ ఉంది అధ్యక్ష. మాకు మీరు సూటిగా మేము అడిగిన ఆ రెండు క్వశ్చన్లకి సూటిగా సమాధానం ఇవ్వండి అధ్యక్ష. మొత్తం ఖాళీలు ఎన్ని, పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎన్ని, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎన్ని?
కూర్చోండి మాధవరావు, మాధవరావు కూర్చోండి.
సార్, సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి నేను సమాధానం చెప్పాము అధ్యక్ష.